వయసు మీద పడిన తండ్రి తన ఇద్దరు కొడుకులకు బాధ్యతలు అప్పచెప్దామని, తనకున్న దాంట్లో చెరొకటి ఇద్దామని అనుకుంటాడు. ఆ తండ్రికి ఒక అరెకరం పొలం ఉంటుంది. అలాగే మట్టి కుండల వ్యాపారం కూడా ఉంటుంది. పొలాన్ని పెద్ద కొడుక్కి, మట్టి కుండల వ్యాపారం చిన్న కొడుక్కి సమానంగా ఇచ్చి ఇద్దరిని దాంట్లో పనిచేసుకోమని చెప్తాడు. నాకు వయసు మీద పడింది నాన్న, ఇంకా ఇవి మీరే చూసుకోవాలి. నేను కొన్ని రోజులు తీర్థయాత్రలకు వెళ్ళి తిరిగి వస్తాను. అప్పటిదాకా జాగ్రత్తగా చూసుకొని మంచిగా వ్యాపారాలు చేసుకోండి అని చెప్తాడు. అలా తను కొన్నాళ్ళు బయటికి వెళ్ళిపోతాడు. ప్రశాంతంగా అన్ని గుళ్ళు చూసుకుంటూ తిరిగి కొన్ని రోజులకు వస్తాడు. వచ్చిన తర్వాత పెద్ద కొడుకు ఎలా ఉన్నాడో, చిన్న కొడుకు ఎలా ఉన్నాడో ఒకసారి చూద్దామని వెళ్తాడు. అయితే ముందుగా పెద్ద కొడుకు దగ్గరికి వెళ్తాడు. పెద్ద కొడుకు ఏమంటాడు, నాన్న నేను పొలమంతా దున్నుకొని విత్తనాలు కూడా రెడీ చేసుకున్నాను, ఇంకా వర్షాలు పట్టమే లేటు, నువ్వు మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళొస్తానన్నావు కదా, ఒక్కసారి ఆ దేవుని దండం పెట్టుకో, బాగా వర్షాలు పడాలి దేవుడా అని. సరే అంటాడు ఆ తండ్రి. అలాగే చిన్న కొడుకు దగ్గరికి కూడా వెళ్ళాలి కదా మరి ఆ మట్టి కుండలు చేసుకునే చిన్న కొడుకు దగ్గరికి వెళ్తాడు. తనని ఏంటమ్మా ఎలా ఉంది వ్యాపారం అని అడుగుతాడు. నాన్న నేను మట్టి తెచ్చుకున్నాను, అన్నీ సిద్ధం చేసుకున్నాను, కానీ వర్షాలు పడితే నా వ్యాపారం అంతా లాస్ అవుతుంది నాన్న, నేను నా మట్టి కుండలు ఎండవు కదా, అందుకే వర్షాలు పడకూడదు అని చెప్పి ఆ దేవుడికి దండం పెట్టుకోనానా అని ఆ చిన్న కొడుకు చెప్తాడు. మరి ఆ తండ్రి ఎవరి కోరిక నెరవేర్చాలి? ఎవరి కోసం దండం పెట్టుకోవాలి? అసలు ఆ తండ్రి ఆ పరిస్థితిలో ఏం చేయాలి? మీరేమనుకుంటున్నారో మీరు కమెంట్లో చెప్పండి. నేను చెప్పేది ఏంటో తెలుసా? ఆ తండ్రి పెద్ద కొడుకు దగ్గరికి వెళ్ళి, నానా నీకు పంటలో ఎక్కువ లాభం వచ్చిందనుకో, అందులో సగాన్ని నీ తమ్ముడికి ఇవ్వు అని చెప్తాడు. అలాగే తన చిన్న కొడుకు దగ్గరికి వెళ్ళి, నాన్న ఈ సంవత్సరం వర్షాలు పడకుండా నీ వ్యాపారం మంచిగా ఉందనుకో, నీకు మంచిగా లాభాలు వచ్చాయనుకో, నీ లాభంలో సగం నీ అన్నకు కూడా ఇవ్వు అని సమానంగా చెప్తాడు. ఇలా అన్నదమ్ముల మధ్య ఐక్యతను పెంచుతూ ఎవ్వరికి ఏ అన్యాయం చేయకుండా, ఎవ్వరికి ఏ నష్టం జరగకుండా ఆ తండ్రి ఇలా ఆలోచిస్తాడు. మరి మీరైతే ఎలా ఆలోచిస్తారు? ఒక్కసారి కమెంట్లో చెప్పేయండి.